లేదా మా ఇంటికి మా కు రోడ్ లేదా మురికి మురిక అవుతున్నావు అంటావు ఏమని అడుతావు ఇలా పదివేలు ముప్పై వేలు తీసుకొని ఓటేస్తున్నావు ఆడ రేపు ఏమంటాడు నా కొడక నా పి పది రోజులు తిన్నవరా పది రోజులు కోటలు తాగినవరా అని అంటాడు రేపు ఏ ముఖం పెట్టుకొని పోయి అడుగుతావు నీకు ఏది స్వతంత్ర భారతదేశంలో ఇదేనా నాయకత్వం కాదు ఇలా రాయి కానీ చేయాలంటే కాదు దుమ్మి చేసే తమ్ముడు అన్న అమ్మ అమ్మనమ్మి అన్నయ్య రేపిస్తూ మేనల్లుడు శాడి తోడల్లు గుండ బుర్ర తోడేలు గుండెకాయ గుండకాయ ముద్దర్మం దున్నపోవం కొండరు డయసాలిక దంతాలు పురాతనతో పుట్ట సముద్రమంత స్వార్థం కులాల రొచ్చు మతాల ఉంచు ప్రాంతాల సిచ్చు లంచాల ఇద్దరు వైపులు మూడొందల జీపులు రవిడీల ట్రూపులు గుండాల గ్రూపులు వేట వాళ్ళు నాటు బామ్లు సార పీపాలు గండ్రగొడ్డలు సింక్ అకౌంట్ తెలుసా నీకు కరెక్ట్ నీకోసం నీ అన్న తమ్ముడా నీకెందుకు పెట్టడా ఆయన అన్న తమ్ములకే ఒకసారి పగ వస్తే ఆయన పెట్టాడు నీకే నీకు పెట్టడానికి చీట ఆయనకి వాళ్ళ స్వార్థం నీ మీద ఇవాళ పదివేలు పేరు ఇస్తున్నాడే నీ మీద లక్ష రూపాయలు సంపాదిస్తాడు ఈ రాజకీయం అంటే తిక్కలంగా రైట్ జనాలకు సేవ చేద్దామని ఒక్కడన్నా వచ్చిండా అదే ప్రజలు ఇస్తాం కానీ జనానికి సేవ చేద్దాం అని ఒక్కడన్నా వచ్చిండా మాట్లాడుతుండే